Pranalika tv కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రత్యేకమైన నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ సేవకుడుగా, మీ పరిచారికుడుగా, తండ్రి అయిన దేవుని యొద్దకు మిమ్మల్ని నడపవలసినటువంటి బాధ్యత కలిగిన వాడుగా నేనున్నాను. అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. దేవుని ద్వారా మీకు అందించబడే ప్రతి లేఖనము మీ హృదయములలో దాచబడి క్రీస్తు యొక్క రూపురేఖలను దాల్చుకున్నట్లు తండ్రి అయిన దేవుడు మీకు కృప చూపాలని ఆశపడుతూ, ప్రతి శోధన, ప్రతి సమస్యను మీరు జయిస్తూ క్రీస్తు కొరకు జీవించాలని ఆశపడుతూ మీకు ఈ యొక్క లేఖనాలను మేము అందిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మనిషిలో దేవుని ఇష్టము నెరవేరుతుందా అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే భూమి మీద ఎవరి ఇష్ట ఇష్టాలు వారికి ఉన్నాయి, ఎవరికి నచ్చిన ఇష్ట ఇష్టాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి చిన్న విషయానికి కూడా నా ఇష్టము అని చెప్పడం ఈ సమాజంలో మనం చూస్తాం ప్రభునందు ప్రియులారా. ప్రతి మనిషి కూడా నా ఇష్టము అనేది మా అనే మాట వాస్తవానికి వాడుతూ ఉంటారు. ఏ చిన్న పని చేసినా సరే ఇది నా ఇష్టము అనేటువంటి ఆలోచనలోనే మానవుడు ఉంటాడు తప్ప మనిషి దేవుని ఇష్టానుసారంగా జీవించాలనేటువంటి ఆలోచన చాలామందికి రాదు. ఏమండి? కాబట్టి భూమి మీద మనుషులందరూ నా ఇష్టం అనే మాటలోనే తండ్రి అయిన దేవునికి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, బ్రతుకు నేర్పిన సమాజానికి కూడా ద్రోహం చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే ఎవరికి ఎన్ని ఇష్టాలు ఉన్నా ఈ లోకంలో అందరి ఇష్టాలు జగత్తును, అందులో మనిషిని సృష్టించిన సృష్టికర్తకు కూడా ఒక ఇష్టం ఉందనే విషయాన్ని దయచేసి గమనించాలి. నిన్ను పుట్టించినటువంటి తండ్రికి, నిన్ను ఈ లోకానికి పంపినటువంటి తండ్రికి ఏ ఉద్దేశంతో నిన్ను ఈ లోకానికి పంపాడో ఆ ఉద్దేశము, ఆ లక్ష్యము, ఆ చిత్తము తండ్రికి ఉందనే విషయాన్ని గమనించి నీవు నీ ఇష్ట ఈ నీ ఇష్ట ఇష్టాలను పక్కన పెట్టి నిన్ను ఈ లోకానికి పంపినటువంటి దేవుని యొక్క ఇష్టాన్ని ఈ భూమి మీద నెరవేర్చవలసినటువంటి బాధ్యత క్రైస్తవుడిగా లేక దేవుని బిడ్డగా నీ మీద ఉంది అనే విషయాన్ని దయచేసి గమనించాలని కోరుతూ ఉన్నాను ప్రభునందు ప్రియులారా. సో ఈ లోకంలో ఎవరి ఇష్టాలు, ఎవరి ఎవరికి ఎవరెవరికి ఎన్నెన్ని ఇష్టాలున్నా మనం నెరవేర్చంది ఎవరి ఎవరి యొక్క ఇష్టాన్ని మనం నెరవేర్చాలి, ఎవరి యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చాలి అనేది మనం ఆలోచన చేసినట్లయితే యేసు ప్రభువారు భూమి మీద జీవించిన తర్వాత ఆయన మాట్లాడినటువంటి మాటల్లోని ఆంతర్యాన్ని మనం ఒకసారి గమనిద్దాం. చూడండి, మత్తయి రాసిన శుభవార్త ఆరో అధ్యాయం పదో వచనాన్ని ఒకసారి చూద్దాం. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. గమనించారండి, యేసుప్రభు వారు శిష్యులతో ఏమని ప్రార్థన చేపిస్తున్నాడో, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము మొదట పరిశుద్ధపరచబడాలి, నీ రాజ్యము రావాలి, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరునుగాక. అంటే దాని అర్థం ఏంటి? పరలోకమందున్న తండ్రికి ఒక చిత్తం ఉంది, ఒక ఇష్టం ఉంది, ఒక ఆలోచన ఉంది. కాబట్టి ఆయన ద్వారా మనం ఈ లోకానికి వచ్చాము. కాబట్టి ఈ లోకంలో బ్రతికేటువంటి వారందరూ కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు అనుగుణంగా నెరవేర్చాలి తప్ప, జీవించాలి తప్ప మన ఇష్ట ఇష్టాలకు అనుగుణంగా బ్రతకడం కాదు. మన ఇష్ట ఇష్టాలు ఎందుకు పనికిరావు.
మన ఇష్ట ఇష్టాలు మన ఆలోచనలు ఎందుకు పనికిరావు. దేవునికి, నీ తండ్రికి ఒక ఆలోచన ఉంది, నిన్ను ఈ భూమి మీద పుట్టించిన తండ్రికి ఒక చిత్తం ఉంది. ఆ చిత్తాన్ని మనం నెరవేర్చాలి, ఆ ఇష్టాన్ని మనం నెరవేర్చాలి. ఏమండి? కాబట్టి ఇక్కడ గమనించండి, తల్లిదండ్రుల ఇష్టాన్ని నెరవేర్చేటువంటి పిల్లలు, నెరవేర్చనటువంటి పిల్లలు, భర్త ఇష్టాన్ని నెరవేర్చలేనటువంటి భార్య, భార్య ఇష్టాన్ని నెరవేర్చలేనటువంటి భర్త, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. ఎవరు ఎవరి ఇష్టాల కొరకు బ్రతుకుతున్నారో దయచేసి ఆలోచించండి. ఈ భూమి మీద అన్ని నీ కోరికలు తీర్చుకుంటున్నావు, నీ ఇష్టాలు నెరవేర్చుకుంటున్నావు. అందుకే మనం నాది, నా ఇష్టము అనే పదం వాడిన వాడు ఎవడంటే సాతానుడు ఒక్కడే. నా అనే అహాన్ని చూపించేవాడు కూడా సాతానుడు ఒక్కడే. కాబట్టి ఇక్కడ నీ ఇష్టం కాదు, ఈ భూమి మీద నువ్వు బ్రతికిన కాలం అంతట్లో కూడా నువ్వు ఎవరి ఇష్ట ఇష్టాలు నెరవేర్చాలని అంటే పరలోకపు తండ్రి యొక్క ఇష్టాన్ని నువ్వు నెరవేర్చవలసిన వాడవై ఉన్నావు. అదే క్రైస్తవుని యొక్క ప్రథమ బాధ్యత. నీ తండ్రికి ఏ ఉద్దేశం ఉన్నదో, నీ తండ్రి యొక్క ఇష్టమేంటో గమనించుకోకుండా తండ్రి ఇష్టాన్ని గమనించినటువంటి పిల్లలు పిల్లలే కాదు, పిల్లలే కాదు. కాబట్టి విశ్వాసులు ఆలోచించుకోవాలి, నేను ఎవరి ఇష్టాన్ని ఈ లోకంలో నెరవేరుస్తున్నాను అనేది ఆలోచించుకోవాలి. సో మొదటి మొట్టమొదటి పాయింట్ మనం ఆలోచన చేసినట్లయితే యేసుప్రభు ఏమన్నారు? పరలోకమందు నీ చిత్తము నెరవేరినట్లు భూమి మందు కూడా నెరవేర్చబడాలగాక. రెండో మాటలో యేసుప్రభు ఏమన్నారో చూద్దాం. యోహాను రాసిన శుభవార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. యోహాను శుభవార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో కొటేషన్ చూద్దాం చూడండి. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. గమనించారండి? యోహాను రాసిన శుభవార్త ఎనిమిది ఇరవై తొమ్మిదిలో యేసుప్రభువారు చెప్తున్నటువంటి మాట చూడండి. నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు గనుక తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. ఎవరికి ఇష్టమైన కార్యం చేస్తున్నాడు యేసుప్రభువారు? ఒకసారి ఆలోచించండి. పరలోక సంబంధి అయ్యుండి శరీరం దాల్చుకొని లోకానికి వచ్చి మానవ శరీరంలో నివసించి ఆయన ఎవరి ఇష్టాన్ని నెరవేరుస్తున్నాడు? మరియమ్మ గారి ఇష్టాన్నా, యోసేపు ఇష్టాన్నా, అన్నదమ్ముల ఇష్టాన్నా, యూదుల ఇష్టాన్నా? కాదు. ఆయన ఎవరైతే ఈ లోకానికి పంపించాడో ఆయన యొక్క ఇష్టాన్ని నెరవేరుస్తున్నాడు భూమి మీద ఉండి. మనకే శరీరం ఇవ్వబడిందో ఆయన కూడా అదే శరీరం ఇవ్వబడింది. మనమే భూమి మీద బతుకుతున్నామో అదే భూమి మీద ఆయన జీవించాడు. మనమే మనుషుల మధ్య బతుకుతున్నామో అదే మనుషుల మధ్య ఆయన జీవించాడు. కానీ ఆయన ఆంతర్యాన్ని ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఏ తండ్రి చిత్తమును ఎరిగి ఆయన ఈ లోకానికి వచ్చాడో ఆ తండ్రి ఇష్టాన్ని నెరవేరుస్తున్నాడు భూమి మీద. ఈవేళ తండ్రి ఇష్టాన్ని నెరవేర్చేటువంటి క్రైస్తవులు ఎంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచించండి, ఒకసారి గమనించండి. మనం లోకంలో బతుకుతూ ఏమంటే దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ నిన్ను రక్షించినటువంటి ఆ తండ్రి యొక్క చిత్తము నువ్వు ఎంతవరకు నెరవేరుస్తున్నావు అనేది మనం ఆలోచన చేయవలసిన అవసరత ఉన్నది. యోహాను రాసిన శుభవార్త నాలుగు ముప్పై నాలుగులో కూడా యేసుప్రభు ఏమన్నారో చూద్దాం. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. గమనించాలి ప్రభునందు ప్రియులారా. సమరయ స్త్రీ దగ్గర ఈ మాటలు వచ్చినాయి. సమరయ స్త్రీని ఆ యేసుప్రభు వారు జీవజల ఊట ఇస్తానని చెప్పిన తర్వాత యేసుప్రభు వారిని చూసిన తర్వాత ఆమె గ్రామంలోకి వెళ్ళి వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చింది. ఈ లోపల యేసుప్రభు వారి శిష్యులు, బోధకుడా నీకు చింత లేదా, మాకు ఆకలేస్తుందని అడిగినప్పుడు భుజించుటకు ఎవడైనా ఆహారం తెచ్చినేమో అని ఆయన ఒకరితోనొకడు చెప్పుకున్నారు. ఎందుకంటే ఆయన అన్నాడు, పరలోకమున్న తండ్రి మీకు తెలియని ఆహారం నాకు వేరే ఉందని యేసుప్రభు వారు శిష్యులతో చెప్పినప్పుడు ఎవరైనా ఏదైనా తెస్తారేమో అని ఎదురు చూశారట యేసుప్రభు వారి శిష్యులు. అయితే శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనాను ఏమైనా తెచ్చినేమని ఒకరితోనొకడు చెప్పుకునేది. యేసు వారిని చూచి, నన్ను పంపిన వారి చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారం అయి ఉందన్నాడు. ఎవరి చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు ఆయన? ఎవరి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు? గమనించండి. మొదటి పాయింట్లో శిష్యులకు చెప్పాడు, పరలోకమందు నీ చిత్తము నెరవేరినట్లు భూమి అందు కూడా నీ చిత్తము నెరవేరును గాక అని ప్రార్థన చేయమని శిష్యులకు చెప్పాడు. సెకండ్ పాయింట్లో మనం చూసేటప్పటికి నన్ను పంపినవాడు నాకు తోడైనాడు, ఎందుకంటే నేను ఎల్లప్పుడూ ఆయన ఆయన ఇష్టం నెరవేర్చుతాను కాబట్టి ఆయన నేను విడిచిపెట్టలేదని చెప్పాడు. మూడో విషయానికి వచ్చేటప్పటికి ఏమంటున్నాడు? ఆయన ఆయన చిత్తము నెరవేర్చుటయు ఆయన పనులు తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని మాట్లాడుతున్నాడు. సో మనం ఈరోజు ఎవరి ఇష్టాలు నెరవేర్చడానికి ఆహారం తీసుకుంటున్నాం? ఎవరి ఇష్టాలు నెరవేర్చడానికి ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం అని అంటే మీ తండ్రి యొక్క అపవాది యొక్క ఇష్టాలు మీరు నెరవేరుస్తున్నారు. వాడు అబద్ధికుడు, మోసగాడు, ఏమండి, పాపం చేయవాడు, పాపం చేయించేవాడు. కాబట్టి వాడి స్నేహమే ఉంది మనుషుల్లో. అందుకే తండ్రి చిత్తం భూమి మీద నెరవేర్చబడటం లేదు. కాబట్టి విశ్వాసులు ఆలోచించాలి, నేను ఎవరి పనులు చేయడానికి ఈ లోకానికి వచ్చాను, నా సొంత పనులా, నా నన్ను పుట్టించిన నా తండ్రి యొక్క పనులు అనే విషయాన్ని జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మనకు అక్కడ అర్థమవుతుంది. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఏడో వచనంలో కూడా యేసుప్రభువారు చెప్పిన మాటను ఇంకొకసారి మనం ఆలోచన చేయవలసిన అవసరం మనకు ఉంది. అప్పుడు నేను గ్రంథపు చుట్టల్లో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. గమనించారండి, గ్రంథపు చుట్టలు తిరిగేస్తున్నాడు ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత. ఎందుకని? మనమందరం కూడా గ్రంథంలో లెక్కింపబడిన వారు. ఏమండి, మనందరం అడ్రస్ లేని వాళ్ళం కాదు. మన బ్రతుకు దినములన్నీ దేవుడు ఎక్కడ రాసేసాడో తెలుసా? గ్రంథంలో రాసేసాడు. ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా చెయ్యాలి అనే విషయాలన్నీ కూడా గ్రంథంలో రాసేసాడు. కాబట్టి ఇక్కడ నీ తలరాత కాదు, నే నీ బ్రతుకు కాదు, లేకపోతే నువ్వు అనుకుంటా ఉంటావు నా తలరాత ఎలా ఉందని అనుకుంటా ఉంటావు, అదంతా కాదు. తండ్రి అయిన దేవుడు నీ నిమిత్తం నువ్వు ఎలా బ్రతకాలనే విషయాన్ని పరలోక గ్రంథంలో రాసి నిన్ను భూమి మీద పంపించాడు. అది మొదట మనం గ్రహించుకోవాల్సిన విషయం. కాబట్టి ఈ భూమి మీద నీ బ్రతుకు దినాలన్నీ ఎలా జరుగుతాయంటే గ్రంథంలో రాయబడిన ప్రకారంగానే జరుగుతాయి. కాబట్టి యేసు ప్రభు వారు తన గూర్చి గ్రంథంలో ఏమి రాశాడో అవన్నీ గ్రంథపు చుట్టలు తిరిగేస్తున్నాడు. భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన ఖాళీగా లేడు. అర్థమవుతుందండి? మనమైతే భూమి మీదకి వచ్చిన తర్వాత కడుపు కోసం బతుకుతున్నాం, పిల్లల కోసం బతుకుతున్నాం, భార్య కోసం బతుకుతున్నాం, చక్కటి ఇల్లు కట్టించుకుంటున్నాం, చక్కటి డబ్బు సంపాదించుకుంటున్నాం. భూమి మీద ఏది శాశ్వతం కాదని తెలిసి కూడా అవే పనులు మనం చేస్తున్నాం. కానీ యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడో తెలుసా అండి? ఆయన చేసిన మొదటి పని ఏంటో చూడండి ఒకసారి. లూకారాసిన సువార్త నాలుగో అధ్యాయంలోకి రండి. నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే పద్దెనిమిదో వచనం నుండి చూడండి, పదహారు వచనం నుండి చూడండి. ఆ తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చెప్పిన విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిలిచుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథం ఆయన చేతికి ఇవ్వబడెను. ఆయన గ్రంథం విప్పగా, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకును ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలిగిన ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవచనం ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు అని వ్రాయబడిన చోట ఆయన దొరికాను. ఆయన గ్రంథం చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను. సమాజ మందిరంలో ఉన్న వారందరూ ఆయనను తేరి చూడగా ఆయన నేడు మీ వినికిడిలో ఈ లేఖనం నెరవేరినదని చెప్పసాగెను.
చూసారండి, పరలోకము నుండి భూమి మీదకి వచ్చిన తర్వాత యేసు ప్రభు వారు ఎవరి పనుల మీద ఉన్నట్టుగా అర్థమవుతుందో మీకు ఏమైనా అర్థమవుతుందండి? తండ్రి పనుల మీద ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా మరియమ్మ గారు యేసు ప్రభు వారిని వెతుకుతూ ఉంటుంది. రెండో అధ్యాయంలో రెండో అధ్యాయంలో నలభై ఐదో వచనం నుంచి చూస్తే, ఆయన కనబడునందున ఆయనను వెతుకుచూ యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. మూడు దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్యన కూర్చుండి వారి మాటలు ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచుండగా చూచిరి. ఆయన ఆ మాటలు వినిన వారందరూ ప్రజ్ఞకు విభ్రాంతిని విస్మయం ఉందిరి. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మిమ్మల్ని మమ్మల్ని ఎందుకు ఇలా చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేను దుఃఖపడుచున్నామని దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా, ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగురా అని వారితో చెప్పాను. చూసారండి చూసారండి ఆయన ఎవరి చిత్తాన్ని నెరవేరుస్తున్నాడే భూమి మీదకి వచ్చి? తండ్రి చిత్తాన్ని, తండ్రి ఇష్టాన్ని నెరవేరుస్తున్నాడు. మరి క్రైస్తవులంగా, దేవుని పిల్లలంగా మనం ఎవరి ఇష్టాలు నెరవేరుస్తున్నాం? గమనించండి ఒకసారి. మీరు గమనించి జాగ్రత్తగా ఆలోచించండి. నేటి క్రైస్తవ సమాజము ఎవరి ఇష్టాన్ని నెరవేరుస్తుంది, ఎవరి ఇష్టానికి అనుగుణంగా బతుకుతుంది అనేది మనం ఆలోచన చేస్తే, పరలోకపు తండ్రి యొక్క ఇష్టానికి అనుగుణంగా ఇష్టాన్ని నెరవేర్చేటువంటి ప్రజలు భూమి మీద ఎక్కడా కూడా కనిపించడం లేదు. అందరూ కూడా వారి వారి సొంత అభిప్రాయాలు నెరవేర్చుకునేవారే కానీ తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చేటువంటి వారు ఎక్కడా కూడా కనిపించట్లేదు. కాబట్టి ఈ భూమి మీద మనం ఎవరి ఇష్టాన్ని నెరవేర్చవలసిన వారమై ఉన్నాము అని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే తండ్రి యొక్క ఇష్టమును మనము నెరవేర్చవలసిన వారమై ఉన్నాము అనే విషయాన్ని దయచేసి మరవకండి. మనం ఏ పనుల మీద వచ్చాము అని అంటే ఆయన క్రియలు చేయడానికి వచ్చాం. ఎఫెసీ రెండు పది ప్రకారంగా ఆయన యందు సృష్టించబడిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఆయన చే ఆయన క్రియలు మనం చేయటానికి ఆయన క్రియలు మనం చేయటానికి ఎఫెసీ రెండు పదిలో అంటాడు కదా. ఎఫెసీ ఎఫెసీ రెండు పదిలో ఏమంటాడంటే మనం ఎవరి పనులు చేయాలని రాయబడి ఉందంటే అక్కడ చూడండి ఒకసారి. మనం ఎందుకు పుట్టామో వివరం చెప్తున్నాడు అక్కడ. మన పుట్టుకకు ఒక అర్థాన్ని చెప్పి మర్చిపోయారు క్రైస్తవులు. రెండు పది చదువుతున్నాను చూడండి. మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకే మనం క్రీస్తు యేసునందు సృజించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. గమనించండి ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి ఆలోచించండి. నువ్వు ఎవరి పనులు చేయడానికి ఈ లోకానికి వచ్చావు? తిరిగి నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఎవరి పనులు ఈ లోకంలో నువ్వు చేస్తున్నావు? ఆనాడు యూదులతో మాట్లాడేటప్పుడు కూడా యేసుప్రభు వారు అన్నారు ఏమని తెలిసిన, మీరు మీ తండ్రి యగు అపవాది పిల్లలు, అందుచేతనే మీరు వాడి ఇష్టమును నెరవేర్చుకొని చూచున్నారు అని చెప్పేసి యోహాను రాసిన సువార్తలో ఎనిమిదో అధ్యాయంలో స్పష్టంగా చెప్పాడు యూదుల గురించి. ఆనాటి యూదులకి అర్థం కాలేదు, ఈనాటి క్రైస్తవులకు కూడా తండ్రి చిత్తం ఏంటో, తండ్రి యొక్క ప్రణాళిక ఏంటో ఈనాటి క్రైస్తవులకు కూడా అర్థం కాల. జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఆయన ఏమంటాడంటే నలభై ఎనిమిది నలభై నాలుగు యోహాను రాసిన సువార్త ఎనిమిది నలభై నాలుగు అంటాడు, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీరు మీ తండ్రి దురాశలను నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వారు నరహంతకుడై ఉండి సత్యం నందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించియే మాట్లాడును, వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. ఇప్పుడు ఎవరి పనులు నెరవేర్చారు యూదులు?
చెప్పండి, వారు ఏమనుకుంటున్నారు? అసలు సిసలైన తండ్రిని పక్కన పెట్టేసి మా తండ్రి అబ్రహాం అని మాట్లాడారు. అప్పుడు యేసుప్రభు అన్నారు, మీ తండ్రి అబ్రహాం అని నాకు తెలియను, కానీ అబ్రహాం చేసిన క్రియలు మీలో లేవు కదా అని మాట్లాడాడు. కాబట్టి మీరు మీ తండ్రి యొక్క అపవాది పిల్లలు, వాడి ఉద్దేశాలు నెరవేర్చుకుంటున్నారు మీరు. కాబట్టి ఈవేళ క్రైస్తవ సమాజంలో వంద మంది క్రైస్తవ సమాజం మనం ఉంది అని అనుకుంటే వంద మందిలో తొంభై మంది పర్సెంట్ అపవాది పిల్లలే, టెన్ పర్సెంట్ మాత్రమే దేవుని పిల్లలు ఉన్నారు. జాగ్రత్తగా ఆలోచించాలి. అందులో నీవున్నావో నేనున్నానో లేదో అనేది మనం ఆలోచించుకోవాలి. కాబట్టి మనం ఎవరి ఇష్టాన్ని ఈ లోకంలో నెరవేర్చవలసి ఉంది, ఎవరి ఇష్టాన్ని మనం ఈ లోకంలో నెరవేరుస్తున్నాము అనే విషయాన్ని జాగ్రత్తగా మనం ఆలోచన చేయవలసిన వారమై ఉన్నామని మనం చేసుకుంటున్నాను ప్రభునందు ప్రియ సంగమ. అలాగే యోహాను సువార్త ఎనిమిది పద్నాలుగులో కూడా యేసు, నేను ఎక్కడి నుండి వచ్చుతునో ఎక్కడికి వెళుదునో నేను ఎరుగుదును గనుక నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొనునను, నా సాక్ష్యము సత్యమే. నేను ఎక్కడ నుండి వచ్చుచున్నానో ఎక్కడికి వెళ్ళుచున్నానో మీరు ఎరుగరు. చూసారండి, ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుండి వచ్చాడు. అర్థమవుతుందండి? ఆయన పరలోక సంబంధి, పరలోకం నుండి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? భూమి మీదకి వచ్చాడు. తిరిగి ఎక్కడికి వెళ్ళాలని తెలుసు ఆయనకి? పరలోకం వెళ్ళిపోవాలని తెలుసు. కాబట్టి పరలోకం వెళ్ళిపోవాలి కాబట్టి ఆ పరలోకపు తండ్రి చిత్తం ఎక్కడ నెరవేర్చాలని వచ్చాడు? భూమి మీదకి వచ్చాడు. ఇదిగో నీ చిత్తము నెరవేర్చుటకు నేను ఈ లోకమునకు వచ్చి ఉన్నాను అని స్పష్టంగా చెప్తున్నాడు ఆయన. మరి నేడు క్రైస్తవులు ఎక్కడి నుంచి వచ్చారు? దేవుని పిల్లలైన వారు ఎక్కడి నుంచి వచ్చారు? దయచేసి ఆలోచించండి. మనం పరలోకం నుంచి రాలేదా? పరలోకం నుంచి భూమి మీదకి వచ్చాం. కానీ భూమి మీదకి వచ్చిన తర్వాత ఎవరి పనులు నువ్వు చేస్తున్నావు? ఎవరి ఇష్టాన్ని నువ్వు నెరవేరుస్తున్నావు? దేవుని ఇష్టానికి అనుగుణంగా నువ్వు బతుకుతున్నావా? నీ ఇష్టానికి అనుగుణంగా నువ్వు బతుకుతున్నావా? ఒకవేళ నీ ఇష్టానికి అనుగుణంగా నువ్వు బతుకుతున్నట్లయితే నువ్వు దేవుని సంబంధివి కావు, అపవాది సంబంధివి. ప్రసంగి పదకొండు తొమ్మిదో వచనాన్ని కూడా ఒకసారి మనం చూడాల్సిన అవసరం ఉంది. యవనుడా, నీ యవన కాలమందు సంతుష్టిపడము, నీ యవన కాలమందు నీ హృదయం సంతోషంగా ఉండనేమో, నీ కోరిక చెప్పునను నీ ఇష్టం యొక్క నీకు నీ దృష్టి యొక్క ఇష్టం చెప్పునను ప్రవర్తించము. అయితే వీటన్నింటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చుకొని తెచ్చునని జ్ఞాపకము తెచ్చుకొనుము. జ్ఞాపకము తెచ్చుకొను. చూసారండి? అయితే మన ముందు ఏముందని చెప్తున్నాడు ఇక్కడ? తీర్పు ఉందని చెప్తున్నాడు. నీ ఇష్టమే, నీకు ఇష్టమైన జీవితాన్ని నువ్వు జీవించు, నీ మనసుకు నచ్చింది నువ్వు చేయి, నీ ఆలోచనకు నచ్చింది నువ్వు చేయి, కానీ తీర్పు ఉంది. నువ్వు చేసేది ఏదైనా తీర్పులోకి రాకుండా జాగ్రత్త పడము అనే విషయాన్ని తండ్రి అయిన దేవుడు అక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. అందుచేతనే యేసుప్రభు వారు తండ్రి చిత్తాన్ని ఎరిగినవాడు కనుకనే భూమి మీద ఈ లోకానికి వచ్చి ఎవరి చిత్తాన్ని నెరవేర్చాడంటే ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు కాబట్టి సిలువలో కూడా అంగీకరించబడ్డాడు. ఆయన సిలువలో కూడా అంగీకరించబడ్డాడు. కాబట్టి ఈ భూమి మీద మనం బ్రతికినంత కాలము కూడా ఎవరి చిత్తమును మనం చేయవలసి ఉన్నదని అంటే పరలోకపు తండ్రి యొక్క చిత్తమును మనము చేయవలసిన వారమే ఉన్నాము. ఆయన చిత్తం ఎక్కడ కనబడుతుంది మనకంటే క్రీస్తు ప్రభు సంఘంలోనే ఆయన చిత్తము నెరవేర్చబడుతుంది. కాబట్టి ప్రతి విశ్వాసి ఆలోచించాలి, నువ్వు క్రీస్తునందు ఉన్నవాడు అయితే క్రీస్తు సంఘంలో ఉన్నవాడవు, క్రీస్తు సంఘంలో ఉన్నవాడు కాబట్టి క్రీస్తు తండ్రి యొక్క చిత్తము నెరవేర్చినాడు కాబట్టి నీవు కూడా ఆయన చిత్తమును నెరవేర్చవలసిన వాడవై ఉన్నావు అనే విషయాన్ని దయచేసి గమనించాలని మనం చేస్తా ఉన్నాను ప్రభునందు ప్రియులారా. అదే రీతిగా మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిదిలో కూడా మంచి స్పష్టతనిచ్చాడని చూద్దాము.
యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిది, నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చితిని. గమనించండి, పరలోకము నుండి దిగి వచ్చితిని. ఎవరి చిత్తం నెరవేర్చడానికి? నా చిత్తము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు పరలోకము నుండి దిగి వచ్చి తిని, దిగి వచ్చి తిని అని స్పష్టంగా మాట్లాడుతున్నాడు యేసుప్రభు వారు. కాబట్టి ఆయన బ్రతికిన కాలం అంతా కూడా, ఆయన ఎంతకాలం అయితే జీవించాడో ముప్పై మూడు ముప్పై మూడున్నర సంవత్సరాలు, ముప్పై మూడున్నర సంవత్సరాల కాలంలో కూడా ఆయన తండ్రి యొక్క చిత్తమును స్పష్టంగా చేసినట్లుగా గ్రంథంలో మనకు అర్థమవుతుంది ప్రభునందు ప్రియులారా. సో కాబట్టి నేటి ఈనాడు క్రైస్తవ సమాజము లేక క్రీస్తు సంఘం అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళము ఎవరి చిత్తాన్ని మనం నెరవేరుస్తున్నామో దయచేసి ఆలోచించండి. ఈ భూమి మీద ఈ భూమి మీద దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ కాలంలో నువ్వు ఎవరి చిత్తాన్ని నెరవేర్చవలసి ఉంది, ఎవరి చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తున్నావు అని నువ్వు ఆలోచన చేసుకున్నట్లయితే జవాబు నీకే దొరుకుతుంది. ఐదు ముప్పై ఒకటి కూడా ఒకసారి మనం చూద్దాం. యోహాను శుభవార్త ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో కూడా చూడండి. నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకుని యెడల నా సాక్ష్యం సత్యము కాదు, నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చేవాడు ఒకడు కలడు, ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చు సాక్ష్యము సత్యమని నేను ఎరుగుదును. చూసారండి, ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు ఇక్కడ? ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు కాబట్టి, తండ్రి పనులు ఏం చేశాడు కాబట్టి ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. సో ఈ లోకంలో మనం ఎవరి పనులు చేయాల్సి ఉంది, ఎవరి పనులు మనం చేస్తున్నాం? జాగ్రత్తగా ఆలోచించండి. ఈ లోకంలో మనం ఎవరి పనులు చేయాలి, ఎవరి పనులు చేస్తున్నాం అనేది మనం ఆలోచన చేసినట్లయితే లోకంలో మన అపవాది సంబంధమైన పనులే చేస్తున్నాం కానీ, లోకాన్ని ప్రేమిస్తున్నాం, లోక సంబంధమైన పనులు చేస్తున్నాం కానీ తండ్రి చిత్తమును మనము నెరవేర్చడం లేదు. పరలోకమందున్న తండ్రికి ఒక చిత్తం ఉన్నది, ఆ చిత్తమును ప్రతి ఒక్కరూ నెరవేర్చవలసిన బాధ్యత కలిగిన వారై ఉన్నారనే విషయాన్ని గ్రంథం మనకి స్పష్టతనిస్తూ ఉంది. కనుక ఎంతమంది పిల్లలు దేవుని చిత్తానికి లోబడుతున్నారు, ఎంతమంది పిల్లలు దేవుని దగ్గర కూర్చుని నేర్చుకుంటున్నారు. యేసుప్రభు వారు బాల్య వయసులోనే మాటలు వినటానికి వెళ్ళి ఎవరి దగ్గర కూర్చున్నాడో తెలుసా? ప్రవక్తల దగ్గర కూర్చున్నాడు. కూర్చుని ఆయన మాటలు జాగ్రత్తగా గ్రహిస్తున్నట్లుగా మనకి స్పష్టత స్పష్టతనిస్తుంది గ్రంథం. ఏమండి, అలాగే మత్తయి రాసిన శుభవార్త ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో కూడా ఆయన ఏమన్నాడో చూడండి ప్రభునందు ప్రియులారా. కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగింపుము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారం. చూసారా, ప్రతి విషయానికి కూడా ఎవరికి అప్పచెప్తున్నాడు ఆయన? తండ్రి యొక్క చిత్తానికి అప్పచెప్తున్నాడు ప్రతి విషయానికి కూడా. మరి నేడు మనం ఎవరి చిత్తానికి అప్పచెప్తున్నాం? అసలు ఆ విశ్వాసం ఏది క్రైస్తవ జీవితంలో? నువ్వు తండ్రి పనులు చేయాల్సి ఉండగా అపవాది పనులు చేస్తున్నావు. నువ్వు శరీరాన్ని ప్రేమిస్తున్నావు. అందుకన్నాడు వారు కడుపుకే దాసులు అన్నాడు. కడుపును ప్రేమిస్తున్నాము, శరీరాన్ని ప్రేమిస్తున్నాము, లోకాన్ని ప్రేమిస్తున్నాము, లోక సంబంధులను ప్రేమిస్తున్నాము తప్ప తండ్రి చిత్తమును మనం ఈ లోకంలో నెరవేర్చడం లేదు అనే విషయాన్ని దయచేసి అందరూ గమనించాలని ప్రత్యేకించి మనం చేస్తూ ఉన్నాను. సో మనం ఎవరి పనులు మనం చేయాలి, ఎవరి చిత్తాన్ని మనం ఈ లోకంలో నెరవేర్చాలని అంటే పరలోకపు తండ్రి యొక్క చిత్తాన్నే మనం ఈ లోకంలో నెరవేర్చాలి. అందుకు దేవుడు నిన్ను నన్ను ఈ లోకానికి పంపించాడు. కాబట్టి దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో నీవు తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చి అప్పుడు ఈ లోకం నుండి వెళ్ళవలసిన వాడవై ఉన్నావు. దేవుడు నిన్ను నన్ను ఈ లోకమునకు పంపించాడు అనే విషయాన్ని దయచేసి మరవద్దని మరొకసారి మనం చేస్తూ తిమోతి పత్రికలోకి వెళ్దాం. మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనాన్ని చూద్దాం. సైనికుడైన వాడు యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకొనిన వారిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనాడు. అర్థమైందండి? ఇప్పుడు క్రైస్తవులైనటువంటి దేవుని పిల్లలమైనటువంటి మనందరము గమనించవలసినటువంటి విషయం, అపోస్తుడైన పౌలు తిమోతికి లేఖ రాస్తూ ఆయన ఏమంటున్నాడో నాలుగో వచనంలో, సైనికుడైన వాడు యుద్ధమునకు పోయినప్పుడు, జాగ్రత్తగా గమనించండి, యుద్ధమునకు పోయినప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వారిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొన్నాడు. అంటే అర్థం ఏంటి? యుద్ధం చేసేవాడు ఆ యుద్ధం చేసేవాడిని ఎవరైతే చేర్చుకున్నాడో ఆ చేర్చుకున్న వాడిని సంతోష పెట్టాలని ఎందులో చిక్కుకోడంట? జీవన వ్యాపారంలో చిక్కుకోడట. సో జీవన వ్యాపారం అంటే అర్థం ఏంటి? ఈ లోకంలో నీ బ్రతుకుటకు కావలసిన వాటిని మినాయించి నువ్వేమైతే చేస్తున్నావో అవన్నీ కూడా నీ జీవన వ్యాపారంలోనికి వస్తాయి. కాబట్టి నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టేవాడు అయితే జీవన వ్యాపారంతో నీకు ఇంక సంబంధం లేదు, దాని వైపుకు నువ్వు వెళ్ళకూడదు. నువ్వు దాంట్లో చిక్కుకున్నావంటే దండులో చేర్చుకున్న యజమాని నువ్వు సంతోషపెట్టలేవు. ఆ దండులో చేర్చుకున్న యజమాని ఎవరంటే తండ్రి అయినటువంటి దేవుడు. కాబట్టి మనిషి ఈ లోకంలో బ్రతికినంత కాలము దేవుణ్ణే సంతోషపెట్టాలి తప్ప, ఈ దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చాలి తప్ప మనుషుల యొక్క ఇష్టాలను నెరవేర్చకూడదు. మనుషుల యొక్క ఇష్ట ఇష్టాలకు అనుగుణంగా మనం జీవించకూడదు. దేవుని ఇష్ట ఇష్టాలకు అనుగుణంగానే మనం జీవించాలి. అలాగే రెండు మొదటి తిమోతి రెండు ఒకటి నుంచి మూడు కూడా ఒకసారి మనం చూద్దాం. నా కుమారుడా, క్రీస్తేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన విన్న సంగతులు ఇతరులకు బోధించుటకు సామర్థ్యం గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడైన వాడు యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకున్న వారిని సంతోషపెట్టవాలని జీవన వ్యాపారంలో చిక్కుకొన్నాడు. కాబట్టి మనం ఎక్కడ చిక్కుకుంది క్రైస్తవ ప్రపంచం అని అంటే జీవన వ్యాపారంలో చిక్కుకొని, ఏమండి, పిల్లలను పెంచుకోవడం, భార్యలను పోషించడము, ఏమండి, లోక సంబంధమైన పనుల్లో ఇమడబడి పరలోకపు తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చే విషయంలో వెనకబడి ఉన్నారు అనే విషయాన్ని దయచేసి గమనించండి. కాబట్టి మనం ఎవరి యొక్క చిత్తమును నెరవేర్చవలసిన వారు ఉన్నాము ఈ లోకంలో అని మనం ఆలోచన చేస్తే, పరమ తండ్రి యొక్క చిత్తాన్ని యేసుప్రభువారు ఎలాగైతే చేర్చారో, నెరవేర్చారో, అలాగే మనము కూడా ఈ లోకంలో జీవించినంత కాలము ఆ పరమ తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చవలసిన వారే క్రైస్తవుడు అనే విషయాన్ని దయచేసి గమనించండి. రోమపత్రిక పన్నెండు పన్నెండు, నిరీక్షణ గలవారే సంతోషించు, శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండు, పరిశుద్ధుల అవసరంలో పాలు పంచుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచు ఉండుడి. అవునండి. కాబట్టి ఇక్కడ మనం ఏం ఆలోచించాలి? ఆసక్తి విషయంలో మాంద్యులం కాకూడదు. ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువును సేవించండి. నిరీక్షణ గలవారే సంతోషించు, శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండి పరిశుద్ధుల అవసరంలో పాలు పంచుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచు ఉండుడి అని సంఘానికి అపోస్తుడైన పౌలు రామ రాస్తూ ఉన్నాడు రోమా సంఘానికి. సో ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయము, యేసు ప్రభువారు చెప్పారు, పరలోకమందున్న తండ్రి చిత్తము నెరవేర్చుటకే నేను ఈ లోకానికి వచ్చాను. ప్రతి క్రైస్తవుడు కూడా, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ కూడా తండ్రి యొక్క చిత్తమును యేసుప్రభువారు ఎలాగైతే నెరవేర్చారో మనము కూడా ఆయన చిత్తమును నెరవేర్చవలసిన బాధ్యత కలిగిన వారమై ఉన్నాం. కాబట్టి సంఘము తమ కొరకు తమ బ్రతుకుట కాక ఇతరుల కొరకు బ్రతకవలసినటువంటి బాధ్యత సంఘం మీద ఉన్నది. పరలోకపు తండ్రి అదే మన నుంచి ఆశిస్తున్నాడు కాబట్టి యేసుప్రభువారు భూమి మీద తండ్రిని సంతోషపెట్టినాడు కాబట్టి ఆయన అంగీకరించబడ్డాడు. సో మనము కూడా ఈ లోకంలో దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం అంతట్లో కూడా నీ పరలోకపు తండ్రిని సంతోషపెట్టే ఆలోచనతో ప్రణాళికతో ముందుకు సాగాలని మనం చేస్తూ ఆ తండ్రి చిత్తాన్ని ఈ లోకంలో మనందరము నెరవేర్చాలని మరోసారి మిమ్మల్ని హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ముగించుకుంటూ ఉన్నాను. అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీ గన్నామానికి వందనాలనైనా. మా ప్రభు ఈ లోకంలో బ్రతికినంత కాలము తండ్రి చిత్తము నెరవేర్చి ఆయన అంగీకరింపబడ్డాడు. నేటి క్రైస్తవులుగా ఆయన చిత్తమును మేము నెరవేర్చే మనుషులంగా మమ్మల్ని బలపరచండి. ఈ రాత్రి ఈ మాటలు విన్న వారందరూ కూడా పరలోకపు తండ్రి చిత్తానికి లోబడి ఆయన చిత్తమును నెరవేర్చి ఆయన ఇష్టానికి అనుగుణంగా బ్రతికే భాగ్యము దయచేసి మహిమా ప్రభావం ఘనత మీరే పొందమని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.
సూర్య చంద్రుల నాపితివి, యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది.